విహారితో లక్ష్మి ప్రజెంటేషన్ గురించి చెప్పగానే విహారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటూ ఉంటాడు, ఉదయం నుంచి నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో తెలుసా, అస్సలు నా వల్ల కాలేదు, కానీ నువ్వు మాత్రం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసావు, అసలు ఇంత తొందరగా చేసినందుకు చాలా thanks, thank you Lakshmi అని అంటూ విహారి లక్ష్మికి దగ్గరగా వెళ్తాడు. ఇలా షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటాడు. అంతలో లక్ష్మికి దగ్గరగా వెళ్ళేసరికి పేపర్ మీద కాలు వేసి విహారి జారిపోతాడు, ఇక కింద పడబోతాడు. అంతలో లక్ష్మి విహారిని పట్టుకుంటుంది. విహారి లక్ష్మి ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇక ప్రేమగా లక్ష్మి కూడా విహారిని నవ్వుతూ హ్యాపీగా చూస్తూ ఉంటుంది. విహారి కూడా లక్ష్మి మీద ప్రేమగా ఇద్దరు ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ అలాగే ఉండిపోతారు. అంతలో యమున యమున తన గది నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. విహారి నాన్న విహారి అని అంటూ గట్టిగా పిలుస్తూ వస్తూ ఉంటుంది. అయినా సరే విహారి లక్ష్మి ఇద్దరు మాత్రం కదలకుండా పలకకుండా అలాగే ఉండిపోతారు. అంతలో యమున అక్కడికి మళ్ళీ విహారి అని చెప్పి గుమ్మం దాకా వచ్చి పిలిచేసరికి ఒక్కసారిగా విహారీ లక్ష్మి భయపడుతూ ఇలా దూరంగా జరుగుదామని చెప్పి వదిలేసి ఇలా దూరం జరిగేసరికి తన లక్ష్మి తాళి విహారీ మెల్ల ఉన్న చైన్ నల్ల దారం ఉంటుంది కదా, రెండు ముడిపడిపోతాయి. వాటిని విడిపించుకోవటానికి ఇద్దరు ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే యమున అక్కడికి నాన్న విహారీ అని అంటూ వచ్చేస్తుంది. అలా వచ్చి తను ఫస్ట్గా కింద చూస్తుంది. అప్పుడు లక్ష్మి విహారీ ఇద్దరు చేతులతో తొందరగా ఆ ముడి విప్పేసి ఇంకా సైలెంట్గా పక్క పక్కనే నించుని సర్దుకుంటూ ఉంటారు. అంతలో యమున వచ్చి కింద పేపర్స్, కాఫీ కప్స్ అవన్నీ చూసి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి విహారీ ఏమైంది, ఇదంతా ఏంటి అని అడగటంతో విహారీ ఇలా అంటాడు, అది అమ్మ నేను ఒక కాన్సెప్ట్ గురించి నేను చాలా ట్రై చేశాను, నా వల్ల కాలేదు, కానీ లక్ష్మి ఒక క్షణంలో చెప్పేసిందమ్మా, చాలా హ్యాపీగా అనిపించింది, ఎంత బాగా ప్రజెంట్ చేసిందో తెలుసా అని అంటూ విహారీ అనటంతో లక్ష్మి గురించి చూసి యమున హ్యాపీగా ఫీల్ అవుతూ, అయితే పోనీలే లక్ష్మి బిజీగా అయిపోయిందన్నమాట, లక్ష్మికి నీకు ఉపయోగం అని అంటూ లక్ష్మి నీ పక్కనుంటే నీకు అంతా అన్నీ సాధిస్తావు నాన్న అని అంటూ యమున అంటుంది. అలా అనేసరికి చాలా సంతోషపడుతూ విహారి నవ్వుతూ, అవునమ్మా నిజంగానే నువ్వు చెప్పింది కరెక్టే, లక్ష్మి నా పక్కనుంటే ఏమైనా చేస్తాను అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరేలే ఇదంతా నేను క్లీన్ చేస్తాను అని యమున అదంతా తీయపోతే లక్ష్మి ఇలా అంటుంది, అమ్మ నేను ఉన్నాను కదా నేను క్లీన్ చేస్తాను అంటే సరే అయితే చెయ్యు నాకు కూడా పనుంది అని చెప్పి యమున అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి అక్కడంతా ఊడుస్తూ క్లీన్ చేస్తూ ఉంటుంది. విహారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు లక్ష్మిని చూసి. ఆ తర్వాత ఆఫీస్కి బయలుదేరుతారు. ఇంకా విహారి ముందుగానే ఆఫీస్కి వచ్చేస్తాడు. అంబిక కూడా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది ఇక్కడ అని చెప్పేసి అన్నీ కనుక్కుంటూ ఉంటే అంతలో అంబికకి అవన్నీ చెప్తూ ఉంటారు. ఏది అడిగినా లక్ష్మీయే చేస్తుందని చెప్తూ ఉంటారు. అన్నీ తను చేస్తే మరి మీరేం చేస్తున్నారు అని తిట్టేసి బయటికి వస్తుంది. అంబిక సహస్రకి ఫోన్ చేస్తుంది. సహస్ర అని చెప్పేసి ఇక్కడ ఇలా జరుగుతుంది, నువ్వు ఆ లక్ష్మి ప్రజెంటేషన్ పాడు చేస్తే బాగుంటుంది, అది ప్రజెంటేషన్ ఇవ్వకుండా, ఒకవేళ ఇచ్చినా అది నాశనం, విహారీ మనసులో మొత్తం పోగొట్టాలి. అప్పుడు విహారికి అదంటే కోపం వచ్చేలా చేయాలి, అప్పుడు కానీ నీ మీదకి మనసు రాదు విహారికి అని అంటూ అంబిక చెప్తే, సరే అలాగే చేస్తాను పిన్ని, నేను కూడా ఇప్పుడే వస్తున్నాను అక్కడికి అనేసి సహస్ర ఫోన్లో చెప్తుంది. ఆ తర్వాత విహారీ అక్కడే ఉన్నప్పుడు అంబిక మళ్ళీ లోపలికి, ఏంటి విహారీ నువ్వు ఆ లక్ష్మి గురించి ఏదేదో మరి తను అని అంటంతో వస్తుంది వస్తుందత్త తను వచ్చే తన ప్రజెంటేషన్ చాలా బాగుంది, అంటే ఇక్కడ ఇచ్చేది ఫారినర్స్తో, మామూలుగా మనతో కాదు అని అంటూ చెప్పగానే ఆ నమ్మకం నాకు ఉంది అని అంటే, ఈరోజు చూస్తాను కదా నువ్వు లక్ష్మిని ఎంత నమ్ముతున్నావో, ఆ నమ్మకంలో అసలు నిజం ఉందో లేదో అని నేను ఈరోజు కనిపెడతానులే అని సీరియస్గా అంటంతో ఇక అప్పుడే విహారీ సరే అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. అందరూ ఫారెన్ ఆఫీసర్ వచ్చేస్తాడు. కార్లో నుంచి దిగి లోపలికి వచ్చేసి హాయ్ విహారీ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక విహారీ మాత్రం హాయ్ చెప్తూనే లక్ష్మి కోసం వెనక్కి వెనక్కి చూస్తూ ఉంటాడు. అంబిక ఇంకా అంబికని పరిచయం చేస్తే అంబిక కూడా హలో చెప్తుంది. ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళిపోతారు. విహారీ కంగారు పడుతూ లక్ష్మి ఏంటి ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఆటోలో నుంచి ఇంకా అలా దిగేసి ఆటో అతనికి డబ్బులు ఇచ్చి వెనక్కి తిరుగుతుంది లక్ష్మి. లక్ష్మి అలా వెనక్కి తిరిగి నవ్వుతూ వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మిని ఇక్కడ కొత్త లుక్లో చూపిస్తారు. ఇంకా అప్పుడు లక్ష్మి చాలా అందంగా చాలా స్టైల్గా మోడ్రన్గా రెడీ అయిపోయి లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మి అలా వస్తూ ఉంటే విహారీ అక్కడ ఆఫీసర్తో అది ఫారినర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి అక్కడికి లోపలికి చాలా నడుచుకుంటూ చాలా స్టైల్గా నడుచుకుంటూ చాలా హ్యాపీగా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. విహారీ అక్కడ అతనితో మాట్లాడుతూ లక్ష్మి చేసిన ఆ ప్రజెంటేషన్ గురించి, చెప్పిన ఆ ప్రజెంటేషన్ కానీ, తను చేసిన మోడలింగ్ గురించి కానీ ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ విహారీ తనకు గ్రేట్గా లక్ష్మి గురించి ఊహించుకుంటూ నవ్వుతూ ఉంటాడు. అంతలో లక్ష్మి అక్కడికి వచ్చేస్తుంది. లక్ష్మిని చూడగానే విహారీ అలాగే చూస్తూ వావ్ అని చెప్పి మనసులో అనుకుంటూ లక్ష్మిని ప్రేమగా చూస్తూ ఉంటాడు విహారీ. అంతలో అంబిక చూసి మండిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న ఫారినర్ ఇక అక్కడికి వచ్చేస్తుంది లక్ష్మి. అలా లక్ష్మి వచ్చి హాయ్ సార్ నమస్తే అని చెప్పి అనేసరికి ఇంకా అప్పుడే విహారీ she your wife అని అనేసరికి అప్పుడు విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లక్ష్మి కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అంతలో విహారీ ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో, నా భార్య అని చెప్పాలని ఉంది కానీ ఇప్పుడు చెప్పలేకపోతున్నాను, I'm sorry Lakshmi అని అంటూ తను ఇక్కడ ఇప్పుడు ఈ చేసే ఈ ప్రాజెక్ట్ మొత్తం తనే చేస్తుంది అని చెప్పి చెప్పేస్తాడు విహారీ. ఓ నైస్ అని అంటూ ఇలా హాయ్ చెప్తాడు, షేక్ హ్యాండ్ ఇస్తూ. ఇక అప్పుడే లక్ష్మి నమస్తే చెప్తుంది. ఇక లక్ష్మి పదండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత విహారీ ఇంకా అక్కడికి పరిగెత్తుకొచ్చేసి లక్ష్మి అంతా ఓకే కదా, అంతా ప్రజెంటేషన్ నువ్వు చేసేది అంతా ఓకే కదా అంటే ఓకే విహారీ గారు అంటే సరే నువ్వు బాగా చేయాలి లక్ష్మి ఓకేనా అని చెప్పి ఆల్ the best చెప్పి విహారీ వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, దీన్ని మంచిగా చెప్పకూడదు అంటే ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది సీరియస్గా. అంతలో సహస్ర అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. సహస్రకి మళ్ళీ ఫోన్ చేస్తుంది. అక్కడ ఆఫీస్లో ఉన్న అతనితో కనుక్కుంటుంది అంబిక, ఎవరెవరు చేస్తున్నారు ప్రజెంటేషన్ అంటే ఒక గర్ల్ ఒక బాయ్ అని చెప్తారు. ఆ విషయం గురించి అంబిక సహస్రకి ఫోన్ చేస్తుంది. సహస్ర, ఇక్కడ ఏం చేస్తుందో లక్ష్మి తెలిసింది అని అంటే ఇంకా ఎవరెవరు అంటే వాళ్ళ ఫొటోస్ కూడా నేను పెడతాను, నువ్వు చూడు, వాళ్ళని ఇక్కడ రాకుండా చూసుకో సరిపోతుంది అని అంబిక అంటుంది. అలా అనేసరికి సరే నేను చూసుకుంటానులే పిన్ని అంటే నువ్వు ఎక్కడున్నావు అంటే దగ్గరలో ఉన్నాను వచ్చేస్తున్నాను అని చెప్పి సహస్ర అంటుంది. ఇక అంబిక సరే అని చెప్తుంది. ఆ తర్వాత విహారీ లక్ష్మి ఇద్దరు ఎదురు పడ్డప్పుడల్లా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే విహారీతో లక్ష్మి ఇలా చెప్తుంది, విహారీ గారు ఇప్పుడు నేను పిలిపించే వాళ్ళు మోడల్స్ని వాళ్ళని కూడా నేను రెడీ అవ్వమని చెప్పాను అంటూ లక్ష్మి చెప్తుంది. సరే అని చెప్పి విహారీ అంటాడు, పద అని చెప్పేసి అలా లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా ఆఫీస్ బాయ్ కాఫీ తీసుకొని వస్తూ ఉంటాడు. సడన్గా లక్ష్మికి తగులుతాడు కావాలని. ఇంకా తన మీద కాఫీ ఒలికిపోవడంతో సారీ మేడం సారీ మేడం చూసుకోలేదు అని అంటూ ఉంటే it's okay నేను వెళ్తానులే అని చెప్పేసి లక్ష్మి అక్కడ నుంచి వాష్ చేసుకోవటానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. వాష్రూమ్లోకి వెళ్ళిన తర్వాత లక్ష్మి అక్కడ వాష్ చేసుకుంటూ ఉండగానే అంబిక వెనుక నుంచి వచ్చి డోర్ పెడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి అది చూసుకోదు. ఇంకా అంబిక డోర్ పెట్టేసి నవ్వుకుంటూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది.